ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసునాం వాయుపుత్రో మహాబలం రామేష్టఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదాదిక్రమణశ్వై సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నమాని కపీంద్రస్య మహాత్మనః. స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుం భయం నాస్తి సర్వత్ర విజయీ భవతి. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్ధములని తెలుపు సత్యములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత ఉదయ భానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకి పతి ముద్రిక దొడుకొని జలధి లంఘించి లంక చేరుగొని సూక్ష్మరూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్ర రీతుల నినుగొని యాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రదాటికి అసుర వీరులు హస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవుల గనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రవులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగు ఏ కార్యమైన సుగమేయగు నీ కృపజాలిన. కలుగు సుఖములు నిన్ను శరణన్న తొలుగు భయములు నీ రక్షణయున్న. రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామ జపము విని. శ్రీరాముని శ్రీ హనుమాను గురు చరణములు శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ధ్వజ విరాజ వజ్ర శరీర భుజముల తేజ గదాధర ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా. సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా.
అష్టసిద్ధి నవనితలకు దాతగా జానకి మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచట నుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగ గానము చేయగ ముక్తి గలుగు గౌరీశులు సాక్షిగా. తులసీదాస HanumanChalisa తెలుగున సులువుగా నలుగురు పాడగా. పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపుమన్నా. శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంత శ్రీ హనుమంత. ఓం శాంతి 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 శాంతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కొరకై బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.